చేయలేదు ఇప్పటి వరకు.
ఓకే సార్, ఇప్పుడు వన్ బై వన్ వెళ్దాం సార్. అంటే బ్రహ్మోస్ ఏంటి సార్, దీని ప్రత్యేకత ఏంటి?
యా, ప్రత్యేకత ఏంటి అంటే ఇది సూపర్ సోనిక్ అన్నమాట. ఇది సౌండ్ కంటే 3 టైమ్స్ స్పీడ్ వెళ్తుంది, సూపర్ సోనిక్ అన్నమాట.
ఓకే.
సో ఒక టార్గెట్ మనం ఇచ్చాము అని అంటే ఆ టార్గెట్ని ఛేదించే వరకు అది వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఉండదన్నమాట.
ఓకే.
సో లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్తో ఆ డిగ్రీ అండ్ డిస్టెన్స్ మనం ఇస్తాము, ఆ డిగ్రీలో వెళ్ళి హిట్ చేసేటటువంటి స్తోమత దానికి ఉంది. అండ్ ఇంకొకటి, అది మోస్ట్ ప్రాబబ్లీ ఏ రడార్కి చిక్కనటువంటి మిజైల్ అది బ్రహ్మోస్.
ఓకే, బ్రహ్మోస్. ఓకే,
సో అది ఒక అడ్వాంటేజ్,
అంటే ఎలాంటి రాడార్ కూడా అది దాని గమనం చిక్కదు.
గమనం ఉండదు అంత.
ఓ, వెరీ ఇంట్రెస్టింగ్.
అంటే దాని యొక్క స్పీడ్ని ఇంటర్సెప్ట్ చేసేటటువంటి కెపాసిటీ ఎవరికి కూడా లేదు.
లేదు.
సో అంత స్పీడ్ ఉంటుంది అది. సో అది వన్ ఆఫ్ the best ఇది. తర్వాత
అంటే సార్ దానికి టార్గెటెడ్ రేంజ్ ఏమైనా ఉంది సార్ బ్రహ్మోస్కి?
ఎస్ 300 కిలోమీటర్స్ ఈజీగా కొట్టగలదండి. 300 కిలోమీటర్స్ అండ్ 3 టన్, అంటే 3 టన్ కెపాసిటీ పేలోడ్ను తీసుకువెళ్ళి కొట్టగలదు, కిలోస్.
అంటే 3000 కిలోస్ పేలోడ్ని. ఓ,
ఎస్, సో అలాంటిది ఎస్, అంటే దాంట్లో వార్ హెడ్ అరౌండ్ 1100 kgs ఉంటుంది.
అంటే మనం ఊహించుకోవచ్చు ఎంత అక్కడ ఎంతగా బ్లాస్టింగ్ అవుతుందో.
మిగతా అంతా కూడా మెకానిజం ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
సో ఇది అరౌండ్ 3000 ప్లస్ కేజెస్ ఉండేటటువంటి మిజైల్ అనమాట. అండ్ దీని లెంత్ కూడా అరౌండ్ 9 to 10 meters ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది కరెక్ట్గా మన సుఖోయ్ 30కి, తర్వాత మన రాఫెల్కి, మిగ్ 29కి, వీటన్నింటికి కూడా ఇది మనం ఎరెక్ట్ చేసేటటువంటి పరిస్థితి అన్నమాట.
అంటే మొన్న ఉగ్ర స్థావరాలపై మనం బ్రహ్మోస్ని ఉపయోగించాం కదా సార్, అంటే దేని ద్వారా తీసుకెళ్లారు?
ఎస్ ఎస్
రఫేల్ ద్వారా, సుఖోయ్ ద్వారా? ఓకే.
రఫేల్ ద్వారానే. రఫేల్ సతీష్ గారు స్టీల్ టెక్నాలజీ ఉండేటటువంటిది అది. అంటే అది కూడా మామూలుగా రడార్కి దొరకదు మామూలుగా, కానీ సమ్టైమ్స్ దొరికే అవకాశం ఉంటుంది.
ఓకే,
అంటే కీడించి మేలంచాలని అనుకుంటారు కనుక మన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆపరేషన్ చేయటం జరిగింది.
అవును.
ఎస్.
Okay sir.